అంతర్యామి ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మిక జీవనం, భగవద్గీత మరియు ఆధ్యాత్మిక జ్ఞానం మీకోసం. సబ్స్క్రైబ్ చేయండి. Saphala Ekadashi ప్రధానంగా మార్గశిర మాసంలో వస్తుంది. ఈ రోజు శ్రీహరి విష్ణువును పూజించడం చాలా ప్రత్యేకం. Saphala Ekadashi విశిష్టత. పురాణాల ప్రకారం Saphala Ekadashi రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం వల్ల మనం చేసిన పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తిని ప్రీతిపరచడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. సకల శుభాలు, ధనవృద్ధి, ఆరోగ్యం, మనశ్శాంతి లభిస్తాయి. ఇష్టదైవం అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకు ప్రత్యేకం? మార్గశిర మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే ఏకాదశికి ప్రత్యేక పవిత్రత ఉంటుంది. పురాణాలలో ఈ రోజున చేసే పూజలు, ఉపవాసాలు మన జీవితంలో మంచి మార్పులు తీసుకువస్తాయని చెప్పబడింది. ఎలా ఆచరించాలి? ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి విష్ణుమూర్తిని పూజించాలి. ఉపవాసముండి మంత్రాలు జపించాలి. దానధర్మాలు చేయడం మంచిది. ఈ రోజు శ్రీ మహావిష్ణువును ఉసిరి, దానిమ్మ పండ్లతో పూజిస్తే అన్ని రకాల సంపదలు లభిస్తాయని నమ్మకం. పురాణాల ప్రకారం దేవతలు మానవుల కళ్యాణం కోసం ఈ రోజును ప్రత్యేకంగా నిర్ణయించారు. మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందడానికి ఈ రోజున ఉపవాసం ఉండి భగవంతుణ్ణి ఆరాధించడం చాలా ముఖ్యమని పురాణాలు చెబుతాయి. ఈ రోజున విష్ణుమూర్తిని ప్రీతిపరచడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున చేసే పుణ్యకార్యాలు మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. Saphala Ekadashi కథ. పూర్వం చంపావతి అనే రాజ్యంలో లుంభకుడు అనే రాకుమారుడు ఉండేవాడు. అతను అధర్మం చేసేవాడు. రాజు కొడుకును రాజ్యం నుంచి బహిష్కరించాడు. అడవిలో తిరుగుతూ అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. ఆ రోజు Saphala Ekadashi కావడంతో తెలియకుండా ఉపవాసం ఉండిపోయాడు. శ్రీహరి ప్రత్యక్షమై అతనికి రాజ్యాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి లుంభకుడు ధర్మమార్గంలో నడిచాడు. ఈ కథ Saphala Ekadashi వ్రతం చేస్తే ఎంతటి పాపి అయినా మోక్షం పొందుతాడని తెలియజేస్తుంది. ముఖ్యమైన విషయాలు. Saphala Ekadashi రోజు ఉపవాసం చేస్తే పాపాలు తొలగిపోతాయి, శ్రీహరి అనుగ్రహం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది. పూర్వం ఒక గ్రామంలో శ్రీనివాసు అనే పేదవాడు ఉండేవాడు. అతను రోజూ కష్టపడి పనిచేసినా జీవితం కష్టంగానే సాగేది. ఒకసారి Saphala Ekadashi రోజున అతనికి ఆకలి వేసింది. కాని ఇంట్లో తినడానికి ఏమీ లేకపోయింది. అప్పుడు అతను ఒక చెట్టు కింద కూర్చుని శ్రీహరిని స్మరించుకుంటూ ఉపవాసం ఉండిపోయాడు. అతని భక్తిని చూసిన శ్రీహరి ప్రత్యక్షమై అతనికి అపారమైన సంపదను ప్రసాదించాడు. అప్పటి నుండి శ్రీనివాసు ఎంతో ధనవంతుడై తన జీవితాన్ని సుఖంగా గడిపాడు. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? Saphala Ekadashi రోజు ఉపవాసం ఉంటే శ్రీహరి అనుగ్రహం లభిస్తుంది. భక్తితో చేసే పూజలు ఫలిస్తాయి. పేదవాడు కూడా శ్రీహరి కృపతో ధనవంతుడవుతాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోకు నోటిఫికేషన్లు పొందాలంటే బెల్ బటన్ క్లిక్ చేయండి.